మహిళా శాసనసభ్యులపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ వరంగల్ చౌరస్తాలో BRS వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్ ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో ధర్నా, ముఖ్యమంత్రి చిత్రపటం దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా లేదని పోలీసులు దిష్టిబొమ్మను ఎత్తుకెళ్లారు అని అన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఓ మహిళా ఎమ్మెల్యేను అవమానపరుస్తుంటే సాటి మహిళా మంత్రుల వారు ఏమి ఆశించి సీఎంకి సపోర్ట్ చేస్తున్నారో ఆలోచన చేయాలి. బేషరతుగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే. మహిళా శాసనసభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
సభ్యులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి down down CM CM CM
CM Revanth Reddy, CM Revanth Reddy, CM Revanth Reddy. పట్టి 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 పట్టి.
ప్రోగ్రామ్ కాదు కదా.
చెప్పాలి, చెప్పాలి.
నియోజకవర్గంలో ఎంత గమ్మత్తైన పరిపాలన ఉన్నదంటే, మా నిరసనను తప్పు చేసిన వాళ్ళు బాగున్నారు, వాళ్ళను కాపాడటానికి వీళ్ళు నానా అపసోపడుతున్నారు. దిష్టి బొమ్మ కాల్చే స్వేచ్ఛ లేదు, నిరసన చెప్పే స్వేచ్ఛ లేదు. ఇంకా అన్యాయంగా చెప్తే వాళ్ళే ముందు పోయి దిష్టి బొమ్మ గుంజుకొని వస్తారు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు ముఖ్యమంత్రిని. మరి వాళ్ళ ఓట్లేసిన 4 కోట్ల మంది ప్రజలను జైల్లో పెట్టండి, మీరే అడవిలో తిరిగినట్టుగా జంతువుల్లాగా మీరే తిరగండి. ఈ సమాజంలో ఇంత అన్యాయం ఉంటుందా, ఇంత అక్రమం ఉంటుందా? ఒక మహిళా సోదరిమణులకు చట్టసభలలో అగౌరవపరుస్తారు. అదేవిధంగా నియోజకవర్గాలలో ఈ విధంగా దిగ్బంధం చేయడం అనేది చాలా శోచనీయం. రాజకీయాలలో ఎన్నో పదవులు చేసినాం, ఎంతో రాజకీయ అనుభవం ఉన్నది. 30 ఏళ్ల రాజకీయ అనుభవంలో ఇంత దరిద్రమైనటువంటి పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు. ఒకవైపు కార్పొరేటర్ల మీద కేసులు పెట్టడం, జైళ్ల పాలు పంపించడం, అదే విధంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి అబాస్ పాలు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పోరాడదాం. ఈ అంశంలో మహిళల పక్షాన నిలబడి మహిళల కోసం పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదే చెప్తున్నాం, జిల్లా మంత్రిగా ఉండి ఇద్దరు ముగ్గురు మహిళలకు అన్యాయంగా మాట్లాడినప్పుడు ఎవరేమైతుంది, మంచి మంచే చెడు చెడే అని మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ మీరు మాట్లాడతలేరంటే మీ పదవుల కోసమో మీ అధికారం కోసమో దానికోసం మాట్లాడినప్పుడు మీరు మహిళల పట్ల లేరన్నట్టే నిర్ధారణ అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.